అనమాట. అంటే ఎట్లా అంటే మన ముత్తాతలు తాతలు ఆర్గానిక్ అంటే ఇంట్లోనే చేసుకొని హెల్తీగా ఉండేటోళ్ళు. అలా అనేసి నాకు ఫస్ట్ దాని మీద ఇంట్రెస్ట్ పడ్డది అనమాట. ఆర్గానిక్ అంటే దాని మీద చాలా ఇంట్రెస్ట్ నాకు. అలా అనేసి ఐడి ఫ్రీ అన్నారు. మా ఆయనకు కూడా చెప్పకుండా ఐడి తీసుకున్నాను, ఆధార్ కార్డు పెట్టి. తర్వాత కొన్ని రోజులు ఆగి ఒక వారం రోజులు పది రోజులు ఆగేసి మా మామకి ఎట్లాగో పక్షవాతం ఉండే, పక్షవాతానికి వాడి చూద్దాము అనేసి పక్షవాతంకి పక్షవాతం వచ్చి కూడా మళ్ళీ ఏ ఏడెనిమిది సంవత్సరాలు అయింది. ఎక్కడ ఎన్ని పైసలు వేసినా కానీ తక్కువ కాలేదన్నమాట. తక్కువ కాకపోయే వరకు సరే దీంట్లో మనకు ఆర్గానిక్తో తయారైన సప్లిమెంట్స్ ఉన్నాయి, తక్కువ అవుతుంది అనేసి చాలామంది చెప్పడంతో హెల్త్ సప్లిమెంట్స్ తీసుకున్నా. మా మామయ్యకి పక్షవాతానికి ఒక నాలుగు నెలలు వాడినా, ఐదో నెల వాడినా, ఐదు నెలలు వాడంగానే సెవెంటీ పర్సెంట్ తక్కువైంది. ఇంతకు ముందుకు ఎట్లా అంటే చలికాలం వచ్చేసే వారికి మనకి చలికాలం బాగా చలి వేయడంతో స్నానం చేయకపోతుండే. నా ఎండ వచ్చినాకనే, బాగా ఎండ వచ్చినాక స్నానం చేస్తుండే, అప్పటి వరకు చేయకపోతుండే. లేచి ఇట్లా చలి బాగా పెడుతుంటే లేచి నించోకపోతుండే, ఎవరైనా పట్టి లేపుతుండే. అలా ఉండే మనిషి సిక్స్ మంత్స్ వాడే వరకు ఇప్పుడు తనంతా తను లేచి ఎంత చలి ఉన్నా మాకన్నా ఫస్ట్ లేచి స్నానం చేసి మా పాపని ఎత్తుకొని మొత్తం థర్డ్ ఫ్లోర్ దాకా ఎక్కగలుగుతారనమాట.
సూపర్.
అంత సెవెంటీ పర్సెంట్ తక్కువైంది. నా ఫస్ట్ చెక్ వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ రూపీస్, నా హైయెస్ట్ చెక్ వచ్చేసి పదమూడు వందల యాభై ఆరు.
సూపర్.